అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రఫుల్లచంద్ర గారు రచించిన ఇద్దరు కొడుకులు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. భర్త రాక కోసం ఆందోళనగా ఎదురు చూస్తోంది సావిత్రి. ఆఫీస్ నుంచి ఆరు గంటలకే వచ్చేసే శివరాం ఏడు దాటినా రాలేదు. ఆమె కాలు కాలిన పిల్లిలాగా ఇల్లంతా కలియతిరుగుతోంది. అమ్మ బాబోయ్, కిర్రు ఎంత పనిచేసింది! తలుచుకుంటే గుండు గుభేలమంటున్నది. ఆయనకు వెంటనే చెప్పేసి పరిష్కారం గురించి ఆలోచించాలి, లేకుంటే చేయి దాటిపోతుంది. పక్కింటి పిన్నిగారు హెచ్చరిస్తే తను నమ్మలేదు. కాని తర్వాత దాఖలాలు కనిపించగా గుండె గుబగుబలాడిపోతోంది. ఎట్టకేలకు శివరాం ఇంటికి రాగానే టీ ఇచ్చి పక్క కుర్చీలో కూర్చుంది. ఏదో విషయం ఉందని గ్రహించిన అతడు టీ చప్పరిస్తూనే ఏమిటి విశేషం అన్నట్లు ఆమె వైపు చూశాడు. మన కిర్రు ఎంత పని చేసిందో చూడండి అంది ఆమె ఆందోళనగా. ఎంత పని? నవ్వాడు శివరాం. అది ప్రేమలో పడినట్టుంది. బాంబు వేశాననుకుంది ఆమె. కాని టపాకాయ పేలినట్టు కూడా ప్రతిస్పందించలేదు ఆయన. తను టెన్షన్తో రగిలిపోతుంటే ఆయనకంత నిశ్చింత ఏమిటో అర్థం కాలేదు ఆమెకు. టెన్షన్ ఎందుకే, నేను వాకబు చేశాను. మన కులం కాకపోయినా అబ్బాయి కూడా మన అమ్మాయిలాగానే హైదరాబాద్లోనే పనిచేస్తున్నాడు. మంచి జీతం, గౌరవనీయ కుటుంబం, తండ్రి లేడు. తల్లికి అభ్యంతరం లేకపోతే మనకు ఉండనక్కర్లేదు. ప్రేమ వివాహం కాబట్టి కట్నం ఇవ్వనక్కర్లేదు. కులాంతరం కాబట్టి పెళ్లికి ఎక్కువ మంది రారు, ఖర్చులు మిగులు. నవ్వేశాడాయన ఖాళీ టీకప్పు భార్యకిస్తూ. కొత్త కొత్త ఉడికిపోయి భర్త వైపు కొరకొరా చూసింది సావిత్రి. ఆయన డబ్బు మనిషే, కాని కూతురు పెళ్లి విషయంలో అలా మాట్లాడడం ఆమె భరించలేకపోయింది. కాని ఏం చేయగలదు? ఈ పెళ్లి అంత ఈజీనా? వాళ్ళు ఒప్పుకోవద్దు? అనుమానంగా అడిగింది సావిత్రి. అబ్బాయిని అమ్మాయి గుప్పెట్లో పెట్టుకుంటే అతగాడే తన తల్లిని ఒప్పిస్తాడులే, గుంభనంగా నవ్వాడు ఆయన. ఉబికి వస్తున్న అసహ్యాన్ని వెనక్కి నెట్టేసి కిచెన్లోకి వెళ్లిపోయింది ఆమె. శని ఆదివారాలు సెలవు కావటంతో శుక్రవారం రాత్రే హైదరాబాద్ నుంచి ఇంటికొచ్చిన కిర్రూని అసలు విషయం ప్రస్తావించకుండా మామూలు కుశల ప్రశ్నలు అడగటంతో చెల్లిని చూస్తూ గుంభనంగా నవ్వాడు వివేక్. రాత్రి భోజనాలయ్యాక డాబా మీదకెళ్లడం సావిత్రికి అలవాటే. అయితే అలవాటుకి భిన్నంగా ఆ రాత్రి కిర్రు కూడా డాబా మీదకెళ్ళింది. కాసేపు పిచ్చాపాటి అయ్యాక, గుర్రు భద్రంగా నీ గుప్పెట్లోనే ఉన్నాడు కదా కిర్రు అడిగాడు శివరాం. డాడీ, నన్ను కిరణ్మి అని పిలవడం కష్టంగా ఉంటే కిరు అని పిలవండి, కిర్రు కాదు, చిరుకోపంగా అంది కిరణ్మయ్. హైదరాబాద్లో పాతిక వేలు జీతంతో ఉద్యోగం చేస్తున్న ఆమె తండ్రి మీద కూడా చిరాకు పట్టడం కొత్త అలవాటు. సరే సరే, ఇంతకీ గుర్రు నీ గుప్పెట్లోనే ఉన్నాడు కదా నవ్వుతూ అడిగాడు శివరాం.
కీరు కొరకొర చూసింది. అతని పేరు గౌరవ్, గుర్రు కాదు. చిరాకుగా అని కాసేపాగి, తొందరగా పెళ్లి జరిగిపోతే మంచిది డాడీ, అతనికి సంబంధాలు చూస్తున్నారట రహస్యంగా తగ్గు స్వరంలో అంది. అయితే అతడే తన తల్లి మీద ఒత్తిడి తెచ్చేటట్లు కొన్ని చిట్కాలు చెబుతాను. శివరాం చిట్కాలు ఉపదేశిస్తుండగా డాబా మీదకొస్తూ సగం మెట్లెక్కి ఆగిపోయిన వివేక్ ఆయన కంటపడగా కొడుకు తమ సంభాషణ విన్నాడేమో అని కాస్త కంగారుపడి సర్దుకున్నాడు శివరాం. రహస్య ఉపదేశాలు కాబోలు, నేను మళ్లీ వస్తానని వెనుతిరిగిన కొడుకుని ఆపి, అదేం లేదురా, ఊరికే పిచ్చాపాటి అని నసిగాడు శివరాం. ఇంతవరకు బదిలీ తప్పించుకున్నాను, కాని ఈసారి తప్పదు. రెండు నెలల్లో ఆర్డర్ రావచ్చు. ఈలోగా చెల్లి పెళ్ళైపోతే పెళ్లి పనుల్లో నేను సహాయపడగలను అనేసి చకచకా మెట్లు దిగి వెళ్ళిపోయాడు. ఏమిటో వీడి పద్ధతి. మంచివాడే, కాని తండ్రి అభిప్రాయాల్ని పద్ధతుల్ని శత్రువులాగా విమర్శిస్తాడు. మాటలతో చురకలు వేస్తాడు. తన మనసులో ఏముందో చెప్పడు. పెట్టగోడ మూల మౌనంగా కూర్చొని అంతా గమనిస్తున్న సావిత్రి నిట్టూర్చింది. తండ్రి నుంచి దూరంగా ఉండటానికే బదిలీ చేయించుకుంటున్నాడేమో అనిపించింది ఆమెకు. అమ్మా, వాళ్ళింటికి వెళ్దాం పదా అన్నాడు గౌరవ్. నిర్ఘాంతపోయింది లక్ష్మి. గౌరవ్ పుట్టిన తర్వాత సంవత్సరానికి భర్త చనిపోవడం ఆమెకు ఒక పెద్ద షాక్. ఉద్యోగ నిర్వహణలో ఆయన చనిపోయినందున లక్ష్మికి ఉద్యోగం లభించడం ఒకంత ఊరట. కొడుకుని కట్టుదిట్టంగా పెంచి పెద్ద చేసి ఇంజనీర్ని చేసింది ఆమె. హైదరాబాద్లోని ఒక IT కంపెనీలో కొడుక్కి మంచి ఉద్యోగం దొరకటంతో లక్ష్మిని అందరూ పొగిడారు. ఆమె పొంగిపోయింది. కాని ఆ తర్వాత గౌరవ్ తల్లికి షాక్ మీద షాక్ ఇస్తూనే ఉన్నాడు. ప్రేమించానన్నాడు, అది మొదటి షాకు. అమ్మాయిది వేరే కులం అన్నాడు, అది రెండో షాకు. ఆ అమ్మాయి మరెవరో కాదు, గౌరవ్ క్లాస్మేటే. చదువుకునే రోజుల్లో తరచుగా తమ ఇంటికొచ్చేది. తనని పిన్నిగారు అని పిలిచేది. దాంతో వారి స్నేహానికి తను అడ్డు చెప్పలేకపోయింది. ఇప్పుడేమో ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పి గుండెలో బండ పడేశాడు గౌరవ్. మొదటి నుంచి ప్రేమ వ్యవహారం సాగుతున్నా తనని పిన్నిగారు అని పిలుస్తూ మభ్యపెట్టిన అమ్మాయి కోడలైతే ఎన్ని అనర్థాలు జరుగుతాయో అని తల్లడిల్లింది ఆ తల్లి. రేపు ఆ అమ్మాయికి వేరే అబ్బాయితో పెళ్లి చూపులట. అందుకే ఇప్పుడే వాళ్ళింటికెళ్ళి ఆ పెళ్లి చూపులు రద్దు చేయించి వాళ్ళని తన వైపు తిప్పుకోవాలట. మనమే వాళ్ళింటికి వెళ్ళటం పద్ధతి కాదురా, వాళ్లే మొదట మనింటికి రావాలి అంది లక్ష్మి గొంతు పెగల్చుకొని. చాదస్తాలు కట్టి పెట్టమ్మా, ఎవరు ఎవరింటికి వెళ్తేనే పని జరగాలి కదా. మొదటిసారిగా గౌరవ్ స్వరంలో చిరాకు వినిపించి షాక్ అయింది లక్ష్మి మరోసారి. ఈ రోజుల్లో పిల్లలు ప్రేమలో పడటం, పెద్దలు కాదంటే అఘాయిత్యానికి పాల్పడటం పరిపాటే. పెద్దలకు చెప్పకుండా పెళ్లి చేసుకోవడం, కొందరు పెళ్లి చేసుకోకుండానే కాపురాలు పెట్టేయడం వింటూనే ఉన్నాం.
భర్త ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని లక్ష్మి మనసు వ్యాకులపడింది. కంటతడి పెట్టుకుంది. ఆ కన్నీరు చూసి కరిగిపోయాడు కాబోలు. అమ్మా, నేను నీవాణ్ణి. కోడలు గాని అత్తమామలు గాని నిన్ను చిన్నచూపు చూస్తే నేను ఊరుకోను. నన్ను నమ్మమ్మా, మృదువుగా అన్నాడు గౌరవ్. అయితే పెళ్లి ముందు చేసే ప్రమాణాలు తర్వాత నిలబడవని ఆమెకు తెలుసు. బంధువులకు బట్టలు, పెళ్లి కూతురికి బంగారం, సన్నాహాలు, పెళ్ళంటే ఖర్చు. కష్టంగా మూడు లక్షలైనా అవుతుంది. లక్ష్మి చేతిలో అంత డబ్బు లేదు. రెండు మూడేళ్లలో డబ్బు సమకూర్చుకొని కొడుకు పెళ్లి చేయాలనుకుంటున్న ఆమెకు గట్టి చిక్కే వచ్చి పడింది. అయితే ఆమె నిస్సహాయరాలు. కొడుకు కోరిక ప్రకారం అప్పటికప్పుడు వారింటికి బయలుదేరింది. సంప్రదింపులకు రమ్మని ఆహ్వానించింది. అమ్మాయి అబ్బాయి డిసైడ్ చేసుకున్నారు, మనం వెళ్లి అక్షింతలు వేయడమే, ఇంకా సంప్రదింపులేముంటాయి అనేశాడు అమ్మాయి తాతగారు. కట్నకానుకలు ఇవ్వరని లక్ష్మికి అర్థమైంది. కనీసం పెళ్లి ఖర్చులైనా ఇస్తారని ఆశపడింది గాని, మీ అబ్బాయే ప్రేమ పెళ్లి అంటూ మా ఇంటి చుట్టూ తిరిగాడు. మా కులంలో చదువుకున్న అమ్మాయిలు చాలా తక్కువ, ఉద్యోగం చేసే అమ్మాయిలు అరుదు. మా కిరణ్మయి పెద్ద ఉద్యోగం చేస్తుంది కాబట్టి మా కులం వాళ్ళు కళ్ళ కద్దుకొని మా అమ్మాయిని ఎదురు ఖర్చులిచ్చి మరీ పెళ్లి చేసుకుంటారు అని కుండ బద్దలు కొట్టాడు శివరాం. భిన్నురాలైంది లక్ష్మి. దుఃఖం ఉబికొస్తోంది. ఆడపిల్ల పెళ్లికి అప్పు చేయడం సహజం. కాని వాళ్ళు దర్జాగా కూర్చుంటే తను తల వంచుకుని అప్పు చేయవలసి వస్తుంది. కన్నీటి కళ్లతో కొడుకు వైపు కొరకొర చూసింది ఆమె. పెళ్లి ఏర్పాట్ల గురించి శివరాం వివేక్ చర్చించుకుంటున్నారు. హోటల్లో గ్రాండ్గా పెళ్లి. ఇతర ప్రాంతాల నుంచి వచ్చే బంధుమిత్రులకు హోటల్లోనే గదుల్లో బస. వారికి టిఫిను, భోజనాలు హోటల్ వారే చూసుకుంటారు. కళ్యాణ మండపం, పెళ్లి భోజనాలు అదిరిపోవాలి అంటాడు కొడుకు. ఎదురింట్లో విడిది, సొంత ఇంట్లో పెళ్లి. కులాంతరం కాబట్టి బంధువులు పెద్దగా రారు. ప్రేమ వివాహం కాబట్టి పెళ్లి సాదాసీదాగా చేసినా లోటుపాట్లున్నా వాళ్ళు సర్దుకుపోతారని తండ్రి వాదన. డబ్బు మిగులుతుంది కదా అని హితబోధ. తండ్రి వైపు కొరకొరా చూశాడు కొడుకు. తండ్రికి జీతం కంటే గీతం ఎక్కువ. తన జీతమంతా తండ్రి చేతిలోనే పోసి అవసరాలకు అమ్మనడిగి తీసుకుంటాడు కొడుకు. కిరణ్మయి కూడా నెల నెలా జీతంలో సగం ఇస్తోంది. దానాదీనా బ్యాంకు లాకర్లలో లక్షల కొద్దీ నగదు నగలు మూలుగుతున్నాయి. పెళ్లి సందర్భంలోనైనా ఘనంగా ఖర్చు పెట్టడానికి ఆయనకు మనసు రాదు. కిరణ్మయిలో ప్రేమ మొలకెత్తగానే డబ్బు ఖర్చు లేకుండా పెళ్లి చేసే మార్గం కనిపించింది ఆయనకు. ప్రేమ మొలకలకు నీళ్లు పోసి ఎరువులు వేసి పెంచి పోషించాడు. కూతురు ప్రేమని అడ్డు పెట్టుకుని డబ్బు మిగిల్చుకోవాలన్న తండ్రి అతి తెలివికి అసహ్యం పొంగుకొచ్చింది కొడుకు హృదయంలో. అప్పుడేమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. మరునాడు ఆఫీస్ నుంచి వస్తూనే తనకు బెంగళూరు బదిలీ అయిందని, మూడు రోజులు అక్కడ జాయిన్ అవ్వాలని, చెల్లి పెళ్లికి సెలవు దొరక్కపోవచ్చని చెప్పాడు.
ఎలా అయితేనే పెళ్లి జరిగిపోయింది. ఏర్పాట్లు సరిగా లేక బంధువులు చిటపటలాడారు. పెళ్లికొచ్చిన గౌరవ మిత్రులు భగ్గుమన్నారు. నా పెళ్లికి నువ్వు వచ్చినప్పుడు నిన్ను యువరాజులాగా చూసుకున్నాం, మరి నీ పెళ్ళేంట్రా బెగ్గర్స్కు సంతర్పణ పడేసినట్టు ఇలా జరిగింది అని నిలదీశాడు రాజా. మిగిలిన మిత్రులు అతనికి వంతపాడి రుసరుసలాడారు. ఎవరు ఎలా తిట్టుకున్నా పెద్దగా ఖర్చు లేకుండా కూతురు అత్తవారింటికి వెళ్లిపోయినందుకు సంతోషించాడు శివరాం. ఆరు నెలలు గడిచాక అక్కడొక కన్నతల్లి రోధిస్తోంది. పెళ్లి చేసుకుని పెళ్లాంతో వెళ్లిన కొడుకు తర్వాత ఒక్క ఫోనైనా చెయ్యలేదు. తను ఫోన్ చేస్తే ఆఫీస్ పనిలో బిజీగా ఉన్నానంటాడు. బహుశా అత్తవారింటికి వెళ్తున్నాడేమో, తన వద్దకు రావడానికి కోడలు పర్మిషన్ ఇవ్వడం లేదేమో. అయ్యో దేవుడా! ఇక్కడ మరో కన్నతల్లి రోధిస్తోంది. కొడుకు బెంగళూరుకి బదిలీ చేయించుకుని వెళ్ళిన తర్వాత చెల్లి పెళ్లికి రానేలేదు, ఒక్క ఫోను చేయలేదు. తను ఫోన్ చేస్తే ఆఫీస్ పనిలో బిజీగా ఉన్నాను అంటున్నాడు. ఆయనేమో వాడికి సంబంధాలు చూసేస్తున్నారు, వాడేమో రాడాయే. కాపురానికి వెళ్ళిన కూతురు ఫోన్ చేయడం లేదు, ఇంతకు ముందులా ఇంటికి రావడమూ లేదు. డబ్బు కక్కుర్తి పెళ్లి చేసినందుకు అల్లుడికి కోపం వచ్చిందేమో, అందుకే కూతురు రావడమూ లేదు, ఫోన్ చేయడమూ లేదు. ఇదంతా భర్త పీనాసితనం వలనే. అయ్యో దేవుడా! ఆమె మౌనంగా అలా రోదిస్తూ ఉండగానే వీధి గుమ్మంలో వివేక్ ప్రత్యక్షమయ్యాడు. పట్టరాని ఆనందంతో శివరాం సావిత్రి అక్కడకు పరుగు తీశారు. మీ కోడలు అంటూ తన వెనకే ఉన్న అమ్మాయిని పరిచయం చేశాడు వివేక్. సావిత్రి మ్రాన్ పడిపోయింది. మేం చచ్చా అనుకున్నావా? మాకు చెప్పకుండా నీ మటుకు నువ్వు పెళ్లి చేసుకోవడమేనా? హిస్టీరియా వచ్చినట్టుగా అరిచాడు శివరాం. నోటికి కొంగు అడ్డుపెట్టుకుని ఏడుస్తోంది సావిత్రి. అర్హుడైన అబ్బాయిని ఎలా పడగొట్టి బుట్టలో పడేసుకోవాలో నువ్వు నీ కూతురికి నేర్పినట్టు ఈ అమ్మాయి తల్లిదండ్రులు కూడా ఈమెకు నేర్పారు నాన్నా. నేను పడిపోయాను, ఏం చేస్తాం మరి? ఘనకార్యం చేసినట్టు నవ్వాడు వివేక్. స్థానం అయిపోయాడు శివరాం. కిచెన్లోకి పరుగుతీసి ఏడ్చేసింది సావిత్రి. ఆమె వెనకే వెళ్ళి, అమ్మా, నువ్వంటే మాకు ప్రేమాభిమానాలు ఉన్నాయి. నాన్నగారి పీనాసితనం, ఆయన పద్ధతులు నాకు నచ్చవు. డబ్బే పంచప్రాణాలు ఆయనకు. నన్ను వేలంలో పెట్టి ఎక్కువ కట్నం తెచ్చే ఏ హిడింబినో తాటకినో కట్టబెడతారేమోనని భయపడి ఇలా చేయవలసి వచ్చింది. నీకు నేనున్నానమ్మా అంటూ ఆమె కన్నీళ్లు తుడిచాడు వివేక్. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.